అందరికీ నమస్కారం అండి. మనం మహాభారతంలోని 7వ ఎపిసోడ్లోకి వచ్చేసాము. అయితే ముందు ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా, శకుని ధృతరాష్ట్రునికి ఇలా చెప్తూ ఉంటాడు. బావగారు, మీకు మా చెల్లెలికి పిల్లలు ఉంటే బాగుంటుంది, పాండురాజుకి ఎలాగో పిల్లలు పుట్టరు కదా, మీకైతే పిల్లలు పుడితే ఈ రాజ్యానికి వారసులు కావాలి కదా అని చెప్తూ ఉంటాడు. అది విన్న ధృతరాష్ట్రుడు నిజమే కదా అని సంతోషపడి గాంధారీదేవి దగ్గరికి వెళ్తాడు. గాంధారీదేవితో ఇట్లా చెప్తాడు, గాంధారి, మనకి పిల్లలు కావాలెను, ఎందుకు అంటే మన రాజ్యానికి వారసులు కావాలి అని చెప్తాడు. కానీ ధృతరాష్ట్రుడు అప్పటిదాకా గాంధారీదేవిని అసహ్యించుకుంటూ ఉంటాడు. అంటే అతనికి చెప్పకుండా ఒక గాడిదకిచ్చి పెళ్లి చేసి ఇతనేదో సెకండ్ హ్యాండ్ అయినట్టు కొంచెం ఫీలింగ్లో కొంచెం బాధపడుతూ ఉంటాడు. అందుకని గాంధారీదేవిని బాధ పెడుతూ, మాటలతో బాధ పెడుతూ ఉంటాడనమాట. కానీ పిల్లలు కావాలి అని చెప్పి శకుని ఇట్లా చెప్పడంతో కొంచెం మనసు మారి భార్య దగ్గరికి వస్తాడు. మనకి ఇట్లా పిల్లలు కావాలి అని చెప్పగానే గాంధారీదేవి చాలా మంచిది, చాలా సంతోషపడి భర్త చెప్పిన మాటలకి సరే స్వామి, నాకు ఒక వరం ఉంది, శివుడు నాకు 100 మంది పిల్లలు పుట్టే అవకాశాన్ని ఇచ్చాడు, నాకు ఇంత పెద్ద గొప్ప వరం ఇచ్చున్నాడు శివుడు, మీరు దీనికి సమ్మతిస్తే నేను ఒక మంత్రాన్ని జపిస్తాను, మనకి 100 మంది 101 మంది పిల్లలు పుడతారు స్వామి అని చెప్తుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు చాలా ఆనందపడిపోతాడు. నాకు 100 మంది పిల్లలు పుడతారా అని చెప్పి గాంధారీదేవిని హత్తుకొని సంతోషం వ్యక్తం చేస్తాడు. అప్పుడు గాంధారీదేవి గర్భవతి అవుతుంది. గర్భవతి అయిన తర్వాత సత్యవతీదేవికి ఆనందానికి పట్టపగ్గాలుండక హస్తినాపురం అంతా సంబరాలు జరిపిస్తుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు చెప్తాడు, నేను తండ్రిని కాబోతున్నాను, ఈ విషయము మా తమ్ముడు అయినటువంటి పాండురాజుకి తెలియజేయమని చెప్తాడు. అప్పుడు సత్యవతీదేవి భటులను పిలిచి, మీరు వెళ్ళి పాండురాజు అరణ్యంలో ఉన్నాడు, వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజేయమని చెప్పి సత్యవతీదేవి భటులని పంపిస్తుంది. భటులు వచ్చి కుంతీదేవి పాండురాజు నివసిస్తున్న ఇంటి వద్దకు వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు. పాండురాజు అడవికి వెళ్ళుంటాడు వేటకని, తపస్సు చేసుకుంటూ కొంచెం ఎక్కువ సమయం అయితే అడవిలోనే ఉంటాడు పాండురాజు. ఎందుకంటే అతను భార్యల వద్ద ఉంటే ఏదో ఒక టైంలో భార్యలతో కలిస్తే తను చనిపోతానన్న భయంతో అడవిలోనే ఎక్కువ శాతం నివసిస్తూ ఉంటాడన్నమాట. ఇక్కడ కుంతీదేవి పాండురాజు ఉన్నటువంటి ఆ అరణ్యంలో వాళ్ళు నివసిస్తున్న గృహం దగ్గరికి వచ్చి భటులు చెప్తారు, అమ్మా, గాంధారీదేవి గర్భవతి అయ్యింది, ధృతరాష్ట్ర మహారాజు మీకు ఈ మాటని తెలియజేయమన్నారు, తను తండ్రి కాబోతున్నానని చాలా సంతోషపడుతున్నాడు అని చెప్తాడు. ఈ విషయం ఇలా చెప్తూ ఉండగానే పాండురాజు అడవి నుంచి ఇంటికి వస్తాడు. ఎందుకంటే దివ్య దృష్టి గల ఋషులు చెప్పారు కదా, మీకు పిల్లలు ఉన్నారు, మీ జాతకంలో పిల్లా పాపలు ఉన్నారు అని చెప్పి చెప్తారు కదా, ఆ విషయం కుంతీదేవికి చెప్పడానికి వస్తాడు. ఆ విషయం చెప్తాడు కుంతీదేవికి. ఈ విషయం భటులు చెప్పిన మాట విని కుంతీదేవి పాండురాజు సంతోషపడి, కుంతి మనకి కూడా పిల్లలు పుడతారు, నాకు ఇట్లా ఋషులు చెప్పారు అని చెప్తాడు. స్వామి, గాంధారీదేవికి వరం వల్ల ఇట్లా 100 మంది పిల్లలు కలుగుతున్నట్లే నాకు కూడా ఒక వరం ఉంది. నాకు చిన్నప్పుడు దుర్వాస మహర్షి ఇచ్చిన వరం వల్ల మనకి కూడా పిల్లలు పుడతారు అని చెప్తుంది. ఈ విషయం విన్న పాండురాజు ఆనందపడిపోయి కుంతీదేవిని అడుగుతాడు, కుంతి, నాకు ధర్మాన్ని, మన రాజ్యాన్ని ధర్మం వైపు నడిపించగల మంచి పిల్లవాడు కావాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు కుంతీదేవి ఈ ధర్మ న్యాయాలు, ధర్మము న్యాయము అను గొప్ప గొప్ప నియమాలన్నీ ధర్మరాజు కంటే ఎవ్వరికీ తెలియదు కదా, నేను మొదటగా ఆ యమధర్మరాజుని ఒక బిడ్డ కావాలని అడుగుతాను అని చెప్పి యమధర్మరాజుని ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఆ యమధర్మరాజు కుంతీదేవి చెప్పిన ఈ మంత్రాన్ని విని ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై యమధర్మరాజు వంటి తేజస్సు గల ఒక మంచి అందమైన బిడ్డని ఇస్తాడు కుంతీదేవికి. అప్పుడు ఈ కుంతీదేవి ఆ బిడ్డని తీసుకెళ్ళి పాండురాజు చేతిలో పెట్టంగా పాండురాజు ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. ఈ విషయం అంతా తెలుసుకున్న ధృతరాష్ట్రుడు కొంచెం కలత చెందుతాడు. ఎందుకని నా భార్య ముందు గర్భవతి అయినను ఇంకా గాంధారి ఎందుకు కనలేదు అని చెప్పి ఈ విషయాన్ని గాంధారిని ప్రశ్నించాలి అని చెప్పి గాంధారిని అడుగుతాడు ధృతరాష్ట్రుడు. నీవు గర్భవతివై 2 సంవత్సరాలు దాటినది, నీకన్నా వెనకైనను కుంతీదేవి బిడ్డని ఒక బిడ్డని కన్నది, నీవు ఎందుకు ఇంకా కనలేదు, నీకు కడుపా లేకపోతే బండరాయా అని అవమానిస్తాడు. ఆ అవమానం తట్టుకోలేక గాంధారీదేవి గర్భం మీద కొట్టుకుని పిండం బయటకు వచ్చేంత వరకు విలపిస్తూ ఉంటుంది. పిండం బయటకు వచ్చేసిన విషయాన్ని వెళ్ళి సత్యవతికి చెప్తారు. సత్యవతి చాలా బాధపడుతుంది. చాలా బాధపడుతూ ఆమె ఇట్లా చెప్తుంది, వ్యాసుణ్ణి పిలిపిస్తుంది. వ్యాసుణ్ణి అంటే ఆమె సత్యవతీదేవి కొడుకు వ్యాసుడిని పిలిపించి ఇట్లా ధర్మరాజు ఇట్లాగా కుంతీదేవికి ఒక మగబిడ్డ పుట్టాడని చెప్పేసి ఇట్లా బాధపడుతూ ఉంది గాంధారీదేవి, తన గర్భాన్ని పగలగొట్టుకుంది, పిండం బయటకు వచ్చింది, ఏం చేద్దాము అని అంటే అప్పుడు వ్యాసుడు, వేదవ్యాసుడు కదా, ఆయనకు తెలియందంటూ ఏమీ లేదు. ఆ పిండాన్ని 100 ముక్కలుగా కట్ చేసి కుండలు 100 కుండల్లో పెడతాడన్నమాట. 100 కుండల్లో పెట్టిన తరువాత ఆ పిండాలు అంతా ఎదుగుదలకు వస్తాయి. అంటే ఇప్పుడు మనము కోడిగుడ్లు పొదగేస్తాం కదా, అట్లా ఆ కాలంలో అట్లా చేశాడన్నమాట. ఒక టెస్ట్ ట్యూబ్ బేబీ లాగా కుండలో పెట్టి పొగేస్తారు కదా, అట్లా కొంచెం ఏదో చేశాడు వేదవ్యాసుడు కదా, వాళ్ళంతా ఋషులు కదా. అట్లా చేయటం వలన ఒక గుడ్డు పగలగొట్టుకుంటూ వస్తుంది ఫస్ట్. ఇప్పుడు ధర్మరాజు పుట్టేశాడు కదా పెద్దవాడు, ఇప్పుడు ఈ దుర్యోధనుడు ఒక గుడ్డు పగలగొట్టుకుంటూ వస్తున్నాడు అన్నమాట. గుడ్డు పగలగొట్టుకుంటూ వచ్చి ఆ గుడ్డు పగిలి ఒక బిడ్డ బయటకు వస్తుంది. ఆ బిడ్డ రావటంతో ప్రపంచం అంతా అల్ల కల్లోలమైపోతుంది. అసలు ఎక్కడా లేని అపశకునాలన్నీ ఎదురవుతూ ఉంటాయి. వేదవ్యాసుడు ఇదంతా గమనిస్తూ ఉంటాడు. ఏమిటి ఈ బిడ్డ? అప్పుడు ఆ బిడ్డ జాతకం చూసి అప్పుడు చెప్తాడు సత్యవతీదేవికి, అమ్మా ఈ బిడ్డ ఇంత అపశకునపు టైములో పుట్టాడు, అసలు ఈ బిడ్డ గాని బతుకుంటే కురువంశమే నాశనం అయిపోతుంది, హస్తినాపురం రాజ్యం ఉండదు, అంతా కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది అని చెప్తాడు. అప్పుడు ఆమె భయపడి ఏం చేద్దాము నాయనా అంటే ఈ బిడ్డని చంపేద్దామమ్మా అంటాడు. ఇలా చంపేస్తే ఎట్లా అని చెప్పేసి ధృతరాష్ట్రునికి తెలియజేస్తారు. ధృతరాష్ట్రుడు నా బిడ్డని నేను చంపుకోను, ఏదైనా కానీ నా బిడ్డ నా చెంతనే ఉంటాడు, నేను పెంచుకుంటాను, నా కొడుకు బాగుంటాడు, బలశాలి అవుతాడు, దీనివల్ల ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా నాకు అవసరం లేదు అని చెప్పి ఆయన చెప్తాడు. తరువాత అయితే ఈ 100 మంది కుండల్లో, 100 కుండల్లో కదా పెట్టింది, ఒక బిడ్డే కదా. ఇప్పుడు ఒక బిడ్డ, తొలి బిడ్డ దుర్యోధనుడు, కొరవ 99 మంది కూడా గుడ్లు పగలగొట్టుకొని బయటికి వస్తూ ఉంటారు. ఇలా ఆమె గాంధారీదేవి 100 మంది పిల్లలకు తల్లి అయినది. ఆ మహాతల్లి ఈ 100 మంది పిల్లల్ని ఎలా పెంచిందో ఏమిటో కానీ 100 మంది పిల్లలు పుట్టారు. తర్వాత గర్భంతో మళ్ళీ ఆమె గర్భంలో నుంచి ఒక పాప వచ్చింది. ఆమె దుశ్శల. 100 మంది కౌరవులు ఒక అమ్మాయి, ఆమె పేరు దుశ్శల అంటారు. ఈ 100 మంది కౌరవులు ఎలా పెరిగారు ఏమిటి అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాము. అయితే ఇక్కడ ఒక విషయము, ఈ విషయము 100 మంది పిల్లలు పుట్టారు, ఇంత బలవంతుడు పుట్టాడు అని చెప్పి పాండురాజుకు తెలుస్తుంది. పాండురాజు కుంతీదేవితో ఇట్లా అంటాడు, కుంతి, మనకి ఒకటే ఒక బిడ్డను కన్నాము, గాంధారీదేవి మా వదిన గారు 100 మంది పిల్లల్ని కన్నారు, మన బిడ్డకి తోడుగా బలంగా ఉండే ఒక బిడ్డని కోరుకుందాము, బలశాలిగా ఉండాలి అని చెప్పి అడుగుతాడు కుంతీదేవిని. అప్పుడు కుంతీదేవి నిజమే స్వామి అని చెప్పి నా మొదటి బిడ్డకి అండగా ధైర్యంగా బలశాలి అయినటువంటి బిడ్డ కావాలి అంటే ఒక బిడ్డ ఉండాలి కదా అని చెప్పి వాయుదేవుణ్ణి ప్రార్థన చేస్తుంది. వాయుదేవుడు వెంటనే ప్రత్యక్షం అయిపోతాడు. ప్రత్యక్షమైపోయి ఒక అందమైన బలంగా బొద్దుగా ఉండేటువంటి బిడ్డని ఇస్తాడు. అతడే భీముడు. భీముడు చాలా మంచివాడు. గుణానికి ఎంత మంచివాడంటే ముందు ముందు కథల్లో మీకు అర్థమవుతుంది. ఈ మాట విన్న దుర్యోధనుడు చాలా బాధపడుతూ ఉంటాడు. 100 మంది బిడ్డలు కలిగినా కూడా పాండురాజుకి ఇద్దరు బిడ్డలు పుట్టారా అని అంటే వెంట వెంటనే తెలిసిపోతూ ఉంటాయి వాళ్ళకి, రాజులు కదా, వాళ్ళకి తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. తరువాత కుంతీదేవి ఇంకొక బిడ్డకి జన్మనిస్తుంది. ఆయన ఎవరు అంటే ఆమె వీళ్ళిద్దరూ ధర్మాన్ని పాలించేవాడు పుట్టాడు, ధర్మానికి తోడుగా బలంగా ఉండేవాడు పుట్టాడు. ఈ రెండు కలగలిపి ఏ ప్రశ్న ఎదురైనా దానికి సమాధానం ఇచ్చేటువంటి ఒక బిడ్డ కావాలి అని చెప్పి అడుగుతాడు పాండురాజు కుంతీదేవిని. అప్పుడు కుంతీదేవి, సరే స్వామి, దేవేంద్రుణ్ణి ప్రార్థన చేస్తాను, ఆ దేవేంద్రుడే దీనికి సమాధానం చెప్తాడు అని చెప్పి దేవేంద్రుణ్ణి ప్రార్థన చేస్తుంది. ఆ దేవేంద్రుడు వచ్చి శివుని అంశలో నుంచి ఒక పిల్లవాణ్ణి ఇస్తాడు. ఆ పిల్లవాడే అర్జునుడు. ఆయుధ యుద్ధం చేస్తాడు, ద్వంద్వ యుద్ధం చేస్తాడు. ఏ యుద్ధమైనా ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఎతుక్కునేటువంటి వాడే అర్జునుడు. ఈ అర్జునుడు ధనుర్ధారికి పెట్టింది పేరు. ఆయన ధనుర్ధారి ఎవరు అంటే ముందుగా గుర్తొచ్చేది అర్జునుడు. ఈ అర్జునుడు చాలా అందంగా పుడతాడన్నమాట, మూడవ వాడు. ఇవన్నీ చూస్తున్న ముద్రాదేవి అంటే పాండురాజు రెండవ భార్య, ఈమె కొంచెం అసూయగా ఫీల్ అవుతుంది. ఎందుకు అంటే మొదటి భార్యకి ఆమెకి కుంతీదేవికి ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టేశారు, నాకు పిల్లలు లేరు అని చెప్పి బాధపడుతుంది. అప్పుడు కుంతీదేవి చెప్తుంది, చెల్లి ఏమి బాధపడవద్దు, నాకు ఇంకొక మంత్రం ఉంది, నీవు ఈ మంత్రానికి నీకు ఈ మంత్రాన్ని ఉపదేశిస్తాను, నీవు ప్రార్థన చేయి, నీకు బిడ్డలు కలుగుతారు అని చెప్పి ఆమెకి చెప్తుంది. ఈ ముద్రాదేవి ఏం చేస్తుందంటే, నీకు ముగ్గురు బిడ్డలా, నాకు ఒకే బిడ్డ ఎట్లా అక్క అంటే, సరే నీవు అశ్విని దేవుణ్ణి ప్రార్థించు, కమల పిల్లల్ని ఇస్తారు అని చెప్పి చెప్తుంది. అప్పుడు ముద్రాదేవి అశ్విని దేవుణ్ణి ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేయగానే అశ్విని దేవుడు ఆమెకి ముద్రాదేవికి ఇద్దరు పిల్లల్ని ఇస్తాడు. అందమైనటువంటి ఇద్దరు పిల్లల్ని ఇస్తాడు. వాళ్లే నకుల సహదేవులు. ఈ నకుల సహదేవులు చాలా తెలివైన వాళ్ళు అన్నమాట.
పాండు, కుంతి, ముద్రాదేవి వీళ్ళకి 5 మంది సంతానం కలుగుతారు. 5 మందితో సంతోషంగా ఉండగా ఒకరోజు చెప్తాడు పిల్లల్ని కూర్చోనిబెట్టి పాండురాజు, పిల్లలు మీరందరూ నేను చనిపోయిన తర్వాత నా మాంసాన్ని ఎవరైనా తిన్నచో మీకు జరగబోయే ముందు విషయాలన్నీ ముందుగానే తెలుస్తాయి. ఇది మీరు మర్చిపోకుండా ఈ పని చెయ్యండి. నేను చనిపోతే నా మాంసాన్ని మీరు తినండి అని చెప్తాడు. అప్పుడు చిన్నపిల్లలు కదా, వాళ్ళు కొంచెం మా నాన్నగారు ఏదో చెప్తున్నారులే అని చెప్పేసేసి కొంచెం మర్చిపోతారన్నమాట. ఇది ఇలా జరుగుతూ ఉండగా హస్తినాపురంలో కౌరవులందరూ 101 మంది కౌరవులు ఒక కుమార్తెతో సంతోషంగా కుంతీదేవి ధృతరాష్ట్రుడు సంతోషంగా రాజ్యాన్ని పరిపాలించుకుంటూ పెద్దవాళ్ళు అవుతూ ఉంటారన్నమాట. ఇది పిల్లలంతా వీళ్ళే, ఇహన ఎవరు లేరు ఈ రాజ్యానికి, మేమే అన్నట్టుగా వాళ్ళు చేసే పనుల్లో కానీ వాళ్ళు అంటే అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటాడు. ఏంటంటే పిల్లలు లేరు కదా, అంతకుముందు సంతానంలో చాలా ఇబ్బందులు పడ్డ సత్యవతి వాళ్ళందరూ ధృతరాష్ట్రుడు వీళ్ళందరూ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు ఈ పిల్లల్ని. 100 మంది పిల్లలు పుట్టారు అని చెప్పేసేసి రాజులు కదా, వాళ్ళకేమి చాలా హ్యాపీగా కొంచెం గర్వంగా మేమే ఈ రాజ్యానికి రాజులమే అన్నట్టు చూసుకుంటూ ఉంటారన్నమాట. ఇవన్నీ నచ్చని సత్యవతీదేవి తీర్థయాత్రలకు వెళ్ళిపోతుంది. అంబ, అంబిక వీళ్ళందరూ తీర్థయాత్రలకు వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు. ఒక ధృతరాష్ట్రుడు, గాంధారీదేవి మాత్రమే వీళ్ళని చూసుకుంటూ ఉంటారు. కానీ ఆ గర్వం అనేది వాళ్ళల్లో ఉండిపోతుంది. ఇక్కడ చూస్తే పాండురాజు పిల్లల్ని చాలా పద్ధతి వినయంతో విధేయతతో చాలా తెలివిగా పెంచుకుంటూ వస్తుంటారు. ఒకరోజు పాండురాజు తన రెండవ భార్య అయినటువంటి ముద్రాదేవిని పూల తోటలో వనంలో స్నానం చేస్తుండగా చూస్తాడు. అప్పుడు చూసి ఆమెను మోహించి నా భార్య అతను మర్చిపోతాడు. ఈ ఆనందంలో మర్చిపోయేసి ఆమెతో సంపర్కం చేస్తారు. అప్పుడు ఈ శాపము గుర్తురాదు ఆయనకి. ఆ సమయంలో గుర్తురాకపోవటం వల్ల పాండురాజు 1000 ముక్కలై తన తల పగిలిపోయి చనిపోతాడు. ముద్రాదేవి కూడా చాలా బాధపడుతుంది. నా వల్ల నా భర్త చనిపోయాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. బాధపడిన తర్వాత కుంతీదేవి చెప్తుంది, సరే అమ్మా జరిగిపోయింది అంటే, లేదక్క నా వల్ల జరిగిపోయింది కదా అని చెప్పి, ఈ సతీ సహగమనం అంటారు కదా, ఆ రోజుల్లో ఉండేటిదన్నమాట. ఈ సతీ సహగమనం అనేది నేను చేస్తాను, పిల్లలందరినీ నీవే బతికించు, నా వల్ల చనిపోయాడు కాబట్టి పాండురాజుతో కలిపి నేనే చనిపోతాను అని చెప్పి సతీ సహగమనం ముద్రాదేవి చేస్తుంది. ఈ 5 మంది పిల్లల్ని పెట్టుకొని కుంతీదేవి అడవిలో జీవిస్తూ ఉంటుంది. ఆమె ఇలా ఉంటే కానీ ఒక్క విషయం మర్చిపోయాము ఇక్కడ. పాండురాజు మాంసాన్ని దహనం చేస్తుండగా మా సహదేవుడికి గుర్తొస్తుంది. సహదేవుడికి గుర్తొచ్చినప్పుడు సహదేవుడు ఏం చేస్తాడంటే ఒక ముక్క తినేసి నోట్లో వేసేసుకుంటాడు. నోట్లో వేసేసుకొని మర్చిపోతాడు ఆ విషయం. తనకంతా గుర్తొస్తుంది. అది ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాము. ఇక్కడ గుర్తొచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే చెప్పడానికి తన తల్లి దగ్గరికి వెళ్తుంటాడు. కానీ తన తల్లి దగ్గరికి వెళ్ళటాన్ని ఈ కృష్ణుడు మారువేషంలో వచ్చి ఆపేస్తాడనమాట. నీవు ఎక్కడికి వెళ్తున్నావు అంటే నాకు ఒక విషయం తెలిసింది, ఆ విషయం నేను మా అమ్మకు చెప్పాలి అంటే, లేదు మన ఇద్దరం ఒక పందెం వేసుకున్నాము, పందెంలో నువ్వు గెలిచినట్టయితే నీవు మీ అమ్మకి వెళ్ళి చెప్పు, లేదంటే నేను ఒక శాపం ఇస్తాను నీకు అని చెప్పి చెప్తాడు. సరే ఏందో చెప్పండి అని చెప్పి అడుగుతాడన్నమాట సహదేవుడు. అడిగితే ఆ తాత ఇట్లా చెప్తాడు, నీవు ఇట్లా గెలవలేదు కదా మనం వేసుకున్న పందెంలో, నీకు నేను ఇట్లా శాపం ఇస్తున్నాను, ఈ విషయాన్ని కానీ చెప్పినట్లయితే నువ్వు చనిపోతావు అని చెప్తాడు. సరే నేను ఎట్లా చెప్పకుండా ఉండేది అని అంటే, నీకు చెప్పకుండా ఉండే గుణాన్ని నేను ఇస్తాను, మర్చిపోతావు లేపో అని చెప్పి పంపిస్తాడు. ఇంకా కుంతీదేవి 5 మంది పిల్లల్ని పెట్టుకుని అడవిలో జీవిస్తూ ఉంటుంది. తర్వాతి కథ ఏమవుతుంది, వీళ్ళు ఎలా పెరిగి పెద్దవాళ్ళు అవుతారన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.